నెల్లూరు జిల్లాలోని మనుబోలు మండలం వీరంపల్లి గ్రామ పంచాయతీ అరుందీయవాడ దళిత కులానికి చెందినటువంటి గుండుపాక వేణువు అతని భార్య కాంతమలకు చెందినటువంటి భూమిపై కన్నేసిన అగ్రవర్ణ కులసులు వీరి పొలాన్ని అకారణంగా దురాక్రమించి సర్వేనాలు నాటారు ఈ విషయంపై ప్రతిఘటించిన భార్య భర్తలను ఇద్దరిని అదే గ్రామానికి చెందిన ఆనాల రాంగోపాల్ మన్నారపు రఘురామయ్య ఆనాల సీనయ్య ఆనాల సతీష్ మరియు వారి బంధుమిత్రులతో కలిసి భారీభర్తలు ఇద్దరి దూషిస్తూ విచక్షణ రహితంగా కొట్టారని వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకుని వారిపై ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పల్లాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో సోమవారం కలెక్టరేట్ లోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికనందు వినతి పత్రం సమర్పించారు గుండుపాకు వేణు నా పేరు నేను ముప్పై సంవత్సరాలుగా గవర్నమెంట్ ఇచ్చిన భూమిని సాగు చేసుకుంటా జీవస్తున్నా దాంట్లో రెండు సెంటులు శివాయి ఉండగా ఆ శివాయి ఎక్కడరా నువ్వు ఇక్కడ నువ్వు చేసేదాన్ని కట్టము నడిమధ్యాండి కర్తమ్మ కట్టవా ఆ కట్టవని నా శైలు దోసేది ఏమయ్యాక నా శైలు దోస్తా నువ్వు అంటే అసభ్యంగా మాట్లాడి కొడక ఇంకా ఏడాడ్రని కట్టమని చెప్పి నన్ను నా భార్యని కొట్టి నా భార్యని కాలంలో తోసి ఇంటిలోకి వచ్చినానుక వచ్చి రాళ్ళతో కొట్టి అసభ్యంగా మాట్లాడి ఈ వంతెన చేశారు నేను వచ్చి కలెక్టర్ వారికి తెలుపుకున్నాను అధికారులు కూడా తెలుపుకున్నాను ఇక నాయము అన్యాయం అధికారులు చేయాల్సినట్టుగా మనవిస్తున్నాను మలుబోల మండలం వేరంపల్లి పంచాయతీ కొండూరు కొండుపాలెం అరుంధతి వాడలో వేణుంపాకంపాకం రుండుపాకం వేణు కాంతమ్మ వాళ్ళకి ప్రభుత్వం వారు గత ముప్పై సంవత్సరాల నుంచి రెండు ఎకరాల ముప్పై సెంట్లు భూమి ఇచ్చారు దాంట్లో శివాయి రెండు ఎకరాలు ఉంది రెండు సెంట్లు రెండు సెంట్లు సివయి ఉంది దాని అగ్రకుల నాయకులు పక్కనే ఉండి యాదవులు వాళ్ళు కటవని జేసీబీ తీసుకొచ్చి దాన్ని క్లీన్ చేసి ఈ రెండు సెంట్లని ఆకుపై ఆకుపై చేశారు ఆ విషయం అడిగి అడిగినందుకు వేణువుని కాంతమ్మని చుట్టుపట్టుకొని కొట్టి పొలం పేరుతో దూషించి వాళ్ళని అసభ్యకరంగా పదజాలంతో చాలా దారుణంగా ప్రవర్తించి ఇంటిదాకా కత్తులు గొడ్డలతో తరిమి తరిమి ఇంటిలో తణుకులు వేసుకున్న రాళ్ళతో వాళ్ళు దాడి చేశారు భయోందాలకు గురయ్యి రెండు రోజులు ఊర్లో లేకుండా వెళ్ళారు మూడో రోజు డిఆర్ఓ గారు సర్వేర్ గారు ఇక్కడ ఎస్ఐ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి ముగ్గురు కలిసి అక్కడ సర్వే చేసి రెండు సెంట్లు అతను యాదవులకి ఆ ఊరిలో ఉండే యాదవులకి వాళ్ళకి యాన్వర్ చేసి ఈ సర్వే రాళ్ళు వేసి ఇతను ఇతని దాంట్లో ఉన్న రెండు సెంట్లు తీసి యాదవ్ దాంట్లో కలుపుకోవడం జరిగింది ఈ విషయానికి మళ్ళా అడిగితే బెదిరించి వీళ్ళని భయభ్రాంతులకు చేశారు ఇంకా వీళ్ళకి దిక్కు మొక్కు లేక వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఈరోజు కలెక్టర్ గారిని ఎస్పీ గారిని డిఎస్పీ గారిని వాళ్ళు కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది దానికి ముందు ఎంఆర్ఓ గారిని ఎస్ఐ గారిని కలిస్తే కలిసి అర్జీ ఇవ్వడం కూడా జరిగింది దాన్ని పరిశీలించి చేస్తామన్నారు కనీసం ఇప్పటివరకు వరకు ఏ మాత్రం స్పందన లేదు ఆ విషయమై ఈరోజు గౌరవనీయులైన కలెక్టర్ గారిని కలిసాం అదేవిధంగా గౌరవనీయులైన ఎస్పీ గారిని డిఎస్పీ గారిని కలిసి ఈరోజు అర్జీ ఇచ్చాం మేము దీన్ని పరిశీలించి వీళ్ళకి వేణువుకి కాంతమ్మకి న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇంత దారుణం జరిగితే ఏ మాత్రం కూడా ఊర్లో ఇంత దారుణం జరుగుతున్నా ఊర్లో ఈ ఊర్లలో ఈ ఎస్సీ మాది కులానికి సంరక్షణ లేకుండా పోయింది దీని మటుకు ఎస్పీ గారు కలెక్టర్ గారు దయ ఉంచి మాకు న్యాయం చేయవలసిందిగా ఆ వెరువుకి కాంతమ్మకి న్యాయం చేయవలసిందిగా అదేవిధంగా సర్వేర్ గారిని ఖచ్చితంగా సర్వేర్ గారు ప్రోత్సాహంతోనే ఇది జరిగింది మనుబోలు సర్వేర్ గారిని దీన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళని కోరుకుంటా ఉన్నాం